ప్రజల ప్రాణాలకు హాని కలిగించే కృత్రిమ పాల తయారీ కేంద్రాన్ని సంగారెడ్డి జిల్లా సిసిఎస్ మరియు ఇక హత్నూరు లోకల్ పోలీసులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్ ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ హత్నూరు మండల పరిధిలోని గోవిందరాజుపల్లి గ్రామంలో బొమ్మ శంకరయ్యకు చెందిన నాలుగు ఐదు సర్వే నెంబర్లో గల మూడు ఎకరాల ఇరవై మూడు గుంటల వ్యవసాయ భూమిలో శంకరయ్య కుమారుడు రాఘవేందర్ తన భూమిలో ముప్పై గుంటల్లో డెబ్బై బుర్రజాతి ఆవులతో డైరీ ఫామ్ నడుపుతున్నాడు. అందులో ఏడు మంది బీహార్ కార్మికులు కూలీలుగా పనిలో పెట్టుకుని ప్రతిరోజు వంద నుండి రెండు వందల లీటర్ల వరకు కల్తీ పాలను తయారు చేసి తన బొలెరో జిప్సీలో జోగిపేటలోని శ్రీసాయి పాల డైరీ కేంద్రంలో మరియు నారాయణఖేడ్లోని మిల్క్ లైన్ జెర్సీ పాల కేంద్రంలో విక్రయిస్తూ అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నాడన్న సమాచారంతో అరెస్టు చేశామని, నిందితులపై కఠిన చర్యలు తీసుకునే విధంగా పీడీ యాక్ట్ నమోదు చేసే అవకాశం ఉందని ఇక ఎస్పీ తెలియజేశారు.
పెంచడానికి పామ్ ఆయిల్ ఆయిల్ని మిక్స్ చేసి కలుపుతున్నారు. ఎన్ని లీటర్లు చేస్తుంది?